చాలా అంటే చాలా రుచిగా వేసవి కాలంలో పులిసిన పెరుగుంటే ఈ విధంగా రెసిపీ చేయండి. Hello friends, welcome to Andhra Kitchen. పులిసిన పెరుగుతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఉల్లిపాయ కట్ చేసుకోవాలండి. అయితే ఈ రెసిపీకి మనం ఒక కప్పు వరకు పులిసిన పెరుగు తీసుకున్నా కూడా మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం ఎక్కువ పడతాయండి. ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ నేను పెరుగు తీసుకున్నానండి. ఈ పెరుగు వచ్చేసి పులిసిన పెరుగు. ఈ పులిసిన పెరుగుని కవ్వంతో చిలకాలి. మనకి క్రీమ్ క్రీమ్గా ఉండాలండి పెరుగు అనేది. చక్కగా ఈ విధంగా కవ్వంతో చిలికి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకుని 2 చెంచాల వరకు నూనె వేసుకొని ఇప్పుడు నూనెలోకి పావు చెంచా ఆవాలు, అలాగే పావు చెంచా జీలకర్ర వేసుకోండి. ఆవాలు చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చి కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలకి తాలింపు మొత్తం పట్టే వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా ఇందులోకి పసుపు వేసుకుందాము. పసుపుతో పాటు మళ్ళీ ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు చెంచా, ధనియాల పొడి కూడా పావు చెంచా వేసుకున్నాను. అలాగే కారం అర చెంచా వరకు వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మనం వేసుకున్న మసాలాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంగువ కూడా వేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత పెరుగు వేసుకొని కలుపుకుంటే చాలండి, చాలా రుచికరమైన రెసిపీ పెరుగుతో రెడీ అయినట్లే. అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీ పూరీలోకి సూపర్గా ఉంటుందండి. క్రీమీ క్రీమీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి మీ అందరికీ పులిసిన పెరుగుతో తయారు చేసుకున్న ఈ కూర రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ తాలింపు రెసిపీ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.